ఉంది. అసలు అంటే గాడ్ని చూస్తే మనకి ఆ, అంటే ఇలా ఉంటుందా మనకి అన్నట్టు ఆ ఫీలింగ్ అయితే ఉండింది. అసలు ఇప్పటికీ షివరింగ్ అనేది వెళ్ళట్లేదు బాడీలో నుంచి. అంటే రియల్ హనుమాన్ని కరెక్ట్గా చూపించారు. నిజం చెప్పాలంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. అది ఎక్స్ప్రెస్ చేయలేము అసలు మనం, అది వర్డ్స్ లో ఎక్స్ప్రెస్ చేయలేము. చిన్న డైరెక్షన్ పెద్ద డైరెక్షన్ తీసేవాళ్ళు అతను చాలా బాగా తీశాడు. అసలు నో వర్డ్స్ చెప్పలేము.
అంటే ఆదిపురుషతో పోలుస్తున్నారు కదా,
ఆది పురుషుతో పోలిస్తే అసలు ఆది పురుషుతో పోల్చలేమండి అసలు. ఆ- అది ఆ- ఆది పురుష ఓం రౌత్ అతను ఏం చేసి తీశాడో అది అది బై మిస్టేక్ తీసాడో అలా ఏమో చెప్పలేము. కానీ ఈ డైరెక్షన్ లో మాత్రం చిన్న డైరెక్షన్ అయినా సరే చాలా అంటే చాలా బాగా తీశారు. నిజం చెప్పాలంటే నిజంగా దేవుడు ఇలా ఉంటారా అనేది అదైతే అసలు పోవట్లేదు మాకు మైండ్ లో నుంచి, అసలు పోవట్లేదు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
ఫైట్ సీన్స్ అన్ని ఓకే, కామెడీ ఉంది, ఫైట్ సీన్స్ ఉన్నాయి, దేవుడు ఉంది, అంతా బాగుంది, అంతా బాగుంది.
అంటే పర్ఫెక్ట్ సంక్రాంతి మూవీ అనుకోవచ్చా?
అంత పర్ఫెక్ట్ సంక్రాంతి మూవీ అనుకోవచ్చు.
అంటే చిన్న హీరో
అంటే మెయిన్ గా ఏంటంటే ఇప్పుడు అయోధ్య ఇప్పుడు మనకి ఓపెన్ అవుతుంది కాబట్టి ఈ టైంలో ఈ మూవీ రావడం ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అది అసలు మర్చిపోలేకపోతున్నాం మైండ్ లో నుంచి.
హీరో గారు ఎలా యాక్ట్ చేస్తారు?
హీరో కూడా పర్ఫెక్ట్ గా ఉన్నారు, అంతా బాగుంది.
సిస్టర్ సెంటిమెంట్ ఎలా అనిపించింది?
సిస్టర్ సెగ్మెంట్ నిజంగా నిజంగా అక్క తమ్ముడు లాగా అనిపించారు. చాలా అంటే చాలా బాగుంది.
ఓకే అన్న,
ఇంకొకటి థియేటర్స్ తక్కువ ఇచ్చారు కదా, మరి పెంచే అవకాశాలు ఉన్నాయా? చూసిన తర్వాత ఎలా అనిపించింది?
ఆ పెంచుతారు, ఖచ్చితంగా పెంచుతారు, ఇది అయితే నో డౌట్. అసలు పెంచాలి కూడా, ఎందుకంటే ఫ్యామిలీస్ తో చూడాల్సిన మూవీ. అండ్ ఇంకొకటి ఏంటి అంటే హనుమంతుడు అంటే ఎంత భక్తి ఉంటుందో వాళ్ళైతే ఇంకా చెప్పలేము, వాళ్ళకి ఇంకా ఎక్కువ వచ్చేస్తా అంటే లేని వాళ్ళకి కూడా భక్తి వస్తుంది. అంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా నమ్మేస్తారు అనమాట. అంత బాగుంది మూవీ అయితే.
ఓకే అంటే పార్ట్ టూ కూడా పెట్టారు కదా,
ఆ యా పార్ట్ కూడా పెట్టారు. డెఫినెట్లీ అస్సలు మిస్ అవ్వాల్సిన పని లేదు, చాలా చూడాలి అసలు మూవీ చూడాల్సిందే.
అంటే అగైన్ మళ్ళీ వెళ్తారా ఫ్యామిలీతో?
ఖచ్చితంగా వెళ్తాము. యాక్చువల్లీ మేము సిబ్లింగ్స్ వచ్చాము, కానీ ఫ్యామిలీతో ఖచ్చితంగా ఇంకో టూ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా చూడాలి.